Hi friends, Canada దేశం నుంచి భారత ప్రధాని narendra modi గారికి G7 సమ్మిట్కు హాజరవ్వాల్సిందిగా ఆహ్వానం అందింది. ప్రధానమంత్రి narendra modi గారు కొన్ని గంటల క్రితమే ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ 1.4 మిలియన్ వ్యూస్ వెళ్ళింది కొన్ని గంటల్లోనే. ఏంటి ఆ ట్వీట్ సారాంశం అంటే, కెనడా ప్రధాని మార్క్ జే కార్నే నుంచి ఫోన్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్య కెనడాలో జరిగిన ఎన్నికల్లో ఆయన సాధించిన విజయానికి అభినందనలు. ఈ సంవత్సరం కెనడాస్కిస్లో జరగనున్న G7 సదస్సుకు నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. శక్తివంతమైన ప్రజాస్వామ్య దేశాలుగా భారతదేశం, కెనడా పరస్పరం గౌరవించుకుంటూ పరస్పర ప్రయోజనాలు పొందే దిశగా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాము. G7 సదస్సులో మార్క్ కార్నేతో సమావేశానికి ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది narendra modi గారు పెట్టిన ట్వీట్ యొక్క సారాంశం. నేను మీకు తెలుగులో అనువదించి చెప్పాను. మార్క్ కార్నే సారథ్యంలో కెనడా ప్రభుత్వం G7 సదస్సుకు ఆతిథ్యం ఇస్తోంది. 2019 నుంచి భారత ప్రధానమంత్రి narendra modi గారిని వరుసగా అండి France, UK, Germany, Japan, Italy దేశాలు G7 సదస్సులకు ఆహ్వానిస్తూ వచ్చాయి. ఇప్పుడు కెనడా కూడా ఆహ్వానించింది. ఇక విషయానికి వస్తే అండి, విశ్లేషణకు వస్తే, గత 4-5 రోజుల నుంచి సోషల్ మీడియాలో అతిమూత్రంగాళ్ళు, ఆత్రంగాళ్ళు తెగ యూట్యూబ్లో థంబ్నెయిల్స్ పెడుతూ, ఫేస్బుక్లో పోస్టులు పెడుతూ, ట్వీట్స్ పెడుతూ ఇష్టం వచ్చినట్టుగా భారత ప్రధానమంత్రి మీద విషం చిమ్ముతూ ఉన్నారు, భారతదేశం మీద విషం కక్కుతూ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం మీద విషం కక్కుతూ ఉన్నారు. ఏమని? కెనడా దేశం narendra modiని G7కు ఆహ్వానించలేదు, సో narendra modi ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, దౌత్యపరంగా చాలా బలహీనమైపోతోంది, మోదీ ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, కెనడా ఆహ్వానించలేదంటే ఇక ఇండియా ఫెయిల్ అయినట్టేగా, మోడీ ఫెయిల్ అయినట్టేగా అని చెప్పి రకరకాలుగా రెచ్చిపోవడం మొదలెట్టారు సోషల్ మీడియాలో. ఇప్పుడు అర్థమైందా అండి ఎందుకు నేను కొంతమందిని అతిమూత్రంగాళ్ళు, ఆత్రంగాళ్ళు అని చెప్పి వ్యాఖ్యానిస్తూ ఉంటాను? ఇంకా టైం ఉంది కదా, ఆహ్వానిస్తుందా లేదా అన్నది తెలుస్తుంది. వెయిట్ చేయాలి ఏం జరుగుతుంది అన్నది. కెనడా దేశం భారత ప్రధానికి ఫోన్ చేసి మరీ ఆహ్వానించింది. ప్రధానమంత్రి narendra modi గారు కృతజ్ఞతలు చెప్పారు. ఒకవేళ ఆహ్వానించలేదు అనుకుందాం, అప్పుడు కూడా narendra modi గారి ఫెయిల్యూర్ ఏమీ కాదు. ఎందుకంటే G7 సదస్సు అనేది మన భారతదేశానికి చెందినటువంటి సమావేశం కాదు. క్వాడ్ 4లో మనం ఉన్నాం, G20లో మనం ఉన్నాం. ఆయా సదస్సులు ఎక్కడెక్కడైతే కండక్ట్ చేస్తారో అక్కడికి ఖచ్చితంగా భారతదేశం వెళుతుంది. Because India is part of those groups. G7లో భారతదేశం అనేది ఒక సభ్యదేశం కానే కాదు. అయినా సరే ఏదో గౌరవంగా ఆహ్వానిస్తాయి ఆ G7 దేశాలు కొన్ని దేశాలను. ఆహ్వానించినంత మాత్రాన అవమానించినట్టు కాదు, ఆహ్వానించినంత మాత్రాన చంకనెత్తుకున్నట్టు కాదు. సో ఎక్కువ ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది అనవసరం, ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా. కెనడా దేశము భారతదేశంతో గొడవలు పెట్టుకోవాలి అనేం ప్రయత్నం చేయట్లేదు. కెనడా ఒక ప్రజాస్వామ్య దేశం, భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశం. లాంగ్ టర్మ్ ఫ్రెండ్షిప్ అనేది రెండు దేశాల మధ్య ఉంది.
ఆ మధ్య కొంత బలహీనమయ్యాయి ఆ సంబంధాలు, ఎందుకో మీ అందరికీ తెలుసు. వాటిని తిరిగి పునరుద్ధరించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు కెనడా ప్రధాని ప్రస్తుతం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అంతెందుకండి, ఒక వారం రోజుల క్రితం మనకు అంతర్జాతీయ దినపత్రికలలో వార్తలు వచ్చాయి. కెనడా మాజీ ప్రధాని స్టీఫెన్ హార్పర్ ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతూ చాలాసేపు భారతదేశము కెనడా రెండు దేశాల మధ్య సంబంధ బాంధవ్యాల గురించి ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కెనడాలో ఉన్నటువంటి ఆ కెనడా సిటిజన్స్కు, కెనడా దేశంలో ఉన్నటువంటి వాళ్లకు, కెనడా దేశంలో ఉండే వివిధ రాజకీయ పార్టీలకు ఆయన సూచనలు చేశారు. ఏమన్నా తెలుసా? భారతదేశం కెనడా రెండూ కూడా లాంగ్ టర్మ్ మిత్ర దేశాలు, వాటి మధ్య సంబంధాలు బలహీనం చేసుకోవద్దు, మళ్ళీ ఆ మిత్రత్వం ఎలా పునరుద్ధరించాలి అన్న కోణంలో ఆలోచించండి. అంతేకాదు, కెనడా దేశంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే భారతదేశంతో గొడవలు పెట్టుకోవాలని కానీ భారతదేశానికి సమస్యలు సృష్టించాలని కానీ ప్రయత్నం చేస్తున్నారనుకోండి, అటువంటి వేర్పాటువాదులతో ప్రతి రాజకీయ పార్టీ కెనడాలో సంబంధాలు తెంచుకోవాలి. లేకపోతే భారతదేశానికి కెనడాకు మధ్య ఎప్పటికీ స్నేహపూర్వకమైన బలమైన సంబంధాలు కొనసాగించలేము. భారత్ను విభజించాలి అని చూసే అరాచక శక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి, కెనడాలో కూడా ఉంటాయి. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్ని రాజకీయ పార్టీలు అని ఆయన సూచించారు. వేర్పాటువాదులతో సంబంధాలు తెంచుకోవడానికి ఇప్పటి వరకు వివిధ రాజకీయ పార్టీలు ఎందుకు లేట్ చేశాయి? నా పదవీ కాలంలో వీటన్నింటికి నేను దూరంగా ఉన్నాను. ప్రస్తుతం కెనడాలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా అదే విధానాన్ని పాటిస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఎన్నో ఏళ్లుగా కెనడాకు మిత్రదేశంగా ఉన్న భారతదేశంతో తిరిగి బలమైన సంబంధాలు ఏర్పరచుకోవాలంటే ఇప్పటి వరకు కెనడాకు భారత్కు మధ్య ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవాలి. జిహాదీలకు, యాంటీసెమిట్లకు, కే బ్యాచ్లకు అంటే విభజన సమూహాలకు దూరంగా ఉండండి. అన్ని రాజకీయ పార్టీలు కెనడాలో వాటికి దూరంగా ఉండేలాగా ప్రజలను ప్రోత్సహించండి. అవి మాత్రమే రెండు దేశాల మధ్య ఉన్న సమస్యలకు పరిష్కారం అని చెప్పి కెనడా మాజీ ప్రధాని మాట్లాడారు. అంటే దశాబ్దాల తరబడి మిత్రదేశాలుగా ఉన్న భారత్ కెనడాల మధ్య గత కొంతకాలంగా సంబంధాలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ట్రూడో అధికారంలో ఉన్న సమయంలో సంబంధాలు దెబ్బతిన్నాయి. భారతదేశం మీద అసందర్భమైనటువంటి ఆరోపణలు చేయడము, రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చెలరేగడము అవన్నీ మనం చూడొచ్చు. ఆ సంబంధాలను తిరిగి పునరుద్ధరించడానికి ప్రస్తుతం కెనడా ప్రధానిగా ఉన్న మార్క్ కార్నీ ఆయన ఎన్నిక అయ్యి అవగానే ఆయన ప్రకటించారు, భారతదేశంతో సంబంధాలు పునరుద్ధరించుకోవడానికి మేము చర్యలు తీసుకుంటాం, ప్రయత్నం చేస్తాము అని. డెఫినెట్గా అండి అది మనం ఆహ్వానించాల్సినటువంటి విషయం. ఇప్పుడు అదే జరుగుతోంది. ఫ్రెండ్స్ను పెంచుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందండి. మారుతున్న అంతర్జాతీయ పరిణామాలలో, మారుతున్న ఈక్వేషన్స్లో, ఆపరేషన్ సింధూర్కు ముందు తర్వాత మారుతున్న జరుగుతున్న పరిణామాలు, ఈక్వేషన్స్ అవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది మిత్రుల సంఖ్య ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఆ ఈక్వేషన్స్ చాలా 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 లెవెల్స్లో భారతదేశానికి సహాయం చేస్తాయి, వివిధ ప్రజాస్వామ్య దేశాలకు కూడా సహాయం చేస్తాయి. మీరు G7లో ఉన్నటువంటి దేశాలన్నీ చూడండి, అన్నీ కూడా ప్రజాస్వామ్య దేశాలే. USA ప్రజాస్వామ్య దేశం, జపాన్ ప్రజాస్వామ్య దేశం, జర్మనీ ప్రజాస్వామ్య దేశం, యూకే ప్రజాస్వామ్య దేశం, ఫ్రాన్స్ ప్రజాస్వామ్య దేశం, ఇటలీ ప్రజాస్వామ్య దేశం, కెనడా ప్రజాస్వామ్య దేశం, దీంతో పాటు యూరోపియన్ యూనియన్, అందులో ఉన్న అన్ని దేశాలు కూడా ప్రజాస్వామ్య దేశాలు. సో ఈ దేశాలన్నీ కలిసి కూర్చొని G7లో చర్చిస్తాయి. ఆర్థిక స్థిరత్వం గురించి, సమృద్ధి గురించి, శాంతిని ప్రోత్సహించడం గురించి, ఆర్థిక సమస్యలను పరిష్కరించడం గురించి, వాణిజ్యం గురించి, ద్రవ్యోల్బణం గురించి, నిరుద్యోగం గురించి చర్చిస్తాయి. అలాగే ప్రపంచ సమస్యలపై పరస్పరం ఎలా సహకారాన్ని అందించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యానికి సంబంధించిన సంక్షోభాలు, COVID-19 for example, ఎట్లా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలి, వాతావరణ మార్పు దానికి సంబంధించి ఏం స్టడీ చేయాలి, ఉగ్రవాదం గురించి, సైబర్ సెక్యూరిటీ గురించి, ఇట్లా అంతర్జాతీయ సమస్యల గురించి చర్చించడం. అలాగే ప్రజాస్వామ్యం గురించి, మానవ హక్కులను ప్రోత్సహించడం గురించి, ఈక్వాలిటీ గురించి, ఫ్రీడమ్ గురించి, జస్టిస్ గురించి, దానికి సంబంధించిన విలువల గురించి చర్చించడం, అంతర్జాతీయ సంబంధాలను బలోపేతం చేయడం. అంటే ఈ G7 సభ్య దేశాల మధ్య సహాయ సహకారాలు పెంచుకోవడం, ఇతర దేశాలతో దౌత్య సంబంధాలు ఎట్లా మెరుగుపరచుకోవాలో చర్చించడం, ఇవన్నీ కూడా ఆ G7 సమావేశాలలో పాల్గొనే దేశాలు చేస్తాయి. ఏ దేశాలు? USA, Japan, Germany, UK, France, Italy, Canada and of course European Union, ఇవి చేస్తాయి. సో అక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమానికి వేరే ఏ ఏ దేశాలను ఆహ్వానిస్తారు, ఆహ్వానించరు అన్నది అది సెకండరీ విషయం. ఇప్పుడు ఆస్ట్రేలియాను ఆహ్వానించారు కెనడాలో జరుగుతున్న G7 సమ్మిట్కి, బ్రెజిల్ను ఆహ్వానించారు, భారతదేశాన్ని ఆహ్వానించారు, మెక్సికోను ఆహ్వానించారు, ఉక్రెయిన్ని ఆహ్వానించారు, సౌత్ ఆఫ్రికాని ఆహ్వానించారు. ఓవరాల్గా చూస్తే అండి, narendra modi గారి ప్రభుత్వం దౌత్యపరంగా ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు, ఎప్పుడు సక్సెస్ అవుతూనే వస్తుంది. స్వతంత్ర భారత చరిత్రలో 75 సంవత్సరాలలో గత 10 సంవత్సరాలు చూస్తే భారత ప్రభుత్వం దౌత్యపరంగా ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అయ్యే వస్తుంది. అంతెందుకు G7లో ఉన్నటువంటి దేశాలు మీరు ఒకసారి గమనించండి, అవన్నీ కూడా దాదాపు భారతదేశానికి మిత్రదేశాలే. జపాన్ ఎంత అద్భుతమైన మిత్రదేశం భారతదేశానికి మీకు తెలుసు. ముఖ్యంగా మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశానికి జపాన్కు మధ్య ఎంత స్ట్రాంగ్ టైప్స్ ఉన్నాయి అన్నది మీకు తెలుసు. ఇటలీ ప్రధాని మెలోని, ఆమె అసలు ఆ మధ్య పహల్గాం దాడి జరిగిన తర్వాత మెలోనీ గారు ఒక్కొక్కడిని విరగ కుమ్మేయండి తీవ్రవాదుల్ని అని చెప్పి ఆమె మాట్లాడింది. భారత్కు సపోర్ట్ ఇచ్చింది full. Italy, France, Emmanuel Macron, Narendra Modi గారికి ఎంత క్లోజో మీకు తెలుసు. USA భారతదేశానికి మిత్రదేశమే ఇప్పుడు. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన రోజుకో మాట మాట్లాడుతుంటాడు కాబట్టి బిజినెస్ మ్యాన్ లాగా, స్టెబిలిటీ లేనటువంటి పర్సన్ లాగా ఉంటాడు కాబట్టి ఆయన మాట్లాడేటటువంటి మాటలు అమెరికా మాట్లాడుతోంది అని చెప్పి కూడా మనం అర్థం చేసుకోలేం. అమెరికాకు భారతదేశానికి మధ్య సంబంధ బాంధవ్యాలు అలాగే ఉన్నాయి, మిత్రత్వం పెరుగుతోంది. యూకే మిత్రదేశం భారతదేశానికి. పహల్గాం దాడి జరిగిన తర్వాత యూకేలో ఎంపీలు వాళ్ళ పార్లమెంటులో వాళ్ళ సమావేశంలో భారతదేశానికి ఫుల్ సపోర్ట్ ఇస్తూ పాకిస్తాన్ని ఉతికారేస్తూ మాట్లాడారు. అలాగే ఇప్పుడు ఇన్వైట్ చేసినటువంటి కంట్రీస్, ఆస్ట్రేలియా మనకు మిత్రదేశం, బ్రెజిల్ ఎంత అద్భుతమైన మిత్రదేశం మీకు తెలుసు. బ్రెజిల్ దేశానికి కోవిడ్ టైంలో మనం మెడిసిన్ పంపిస్తే ఆంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని ఎలాగైతే తీసుకొని వచ్చాడో లక్ష్మణుని కాపాడడానికి, అలా భారత ప్రభుత్వం మాకు ఈ మెడిసిన్ పంపించింది అని బ్రెజిల్ అధ్యక్షుడు ట్వీట్ చేశాడు. మెక్సికో మిత్రదేశం భారతదేశానికి. narendra modi గారు వెళ్తే డ్రైవర్ని పక్కకు జరిపి మోదీ గారిని పక్కన కూర్చోబెట్టుకొని మెక్సికో అధ్యక్షుడు తాను డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకొని వెళ్ళారు మోదీ గారిని. ఆ స్థాయి మిత్రదేశం. సౌత్ ఆఫ్రికా భారతదేశానికి మిత్రదేశం, సంబంధ బాంధవ్యాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సో G7లో ఉన్న దేశాలు, ఇప్పుడు ఆహ్వానించినటువంటి దేశాలలో అన్ని దేశాలు దాదాపు భారతదేశానికి మిత్రదేశాలు ఉన్నాయి. సో భారతదేశానికి వచ్చినటువంటి నష్టము ఏమీ లేదు, మోదీ గారి కరిష్మా ఏమి కింద పడిపోలేదు ఒకవేళ కెనడా కనుక ఆహ్వానించకపోతే. బట్ ఆహ్వానించింది కెనడా. కెనడా కూడా అంటే ఒక ప్రజాస్వామ్య దేశం. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రధానమంత్రి లేకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్లో ఏమేం జరిగాయి అవన్నీ కాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ని, భారతదేశానికి కెనడాకు మధ్య ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ని ముందుకు తీసుకెళ్లాలి అన్న కోణంలో కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నే ఆలోచిస్తున్నాడు. మనకు స్పష్టంగా అర్థం అవుతోంది. అదే కదండి కావాల్సింది, ఫ్రెండ్స్ని పెంచుకోవాలి ఎప్పుడైనా కానీ, ఎనిమీస్ని కాదు మనం పెంచుకునే ప్రయత్నం చేయడం. పోనీ అవతలోడు మనల్ని ఎనిమీగా భావించాడు అనుకోండి, వాడిని కూడా ఎలా ఫ్రెండ్గా చేసుకోవాలి అనేది దౌత్యంలో ఉన్నటువంటి తెలివితేటలు. అలా కాకుండా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ప్రతి దేశాన్ని గిల్లుతున్నాడు చూసారా. మెక్సికోని గిల్లాడు, చైనాని గిల్లాడు, ప్రతి ఒక్కరిని గిల్లి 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 పడుకున్న గుర్రాలను లేపి తన్నించుకున్నట్టు చైనాని గిల్లాడు, ఏంటంటో చేస్తున్నాడు. అది కాదు కదండి ఒక స్టేట్స్మెన్షిప్ అనేది. మోదీ గారు ఎప్పుడు సైలెంట్గా ఉండాలి అప్పుడు సైలెంట్గా ఉంటున్నారు, ఏమేం చేయాలో అది చేస్తూనే ఉన్నారు. సో దౌత్యపరంగా ఎప్పుడు కూడా భారతదేశం ఫెయిల్ అవ్వలేదు మోదీ గారు వచ్చిన తర్వాత, అది గుర్తుపెట్టుకోండి అందరూ. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్. ధన్యవాదాలు.